భాగధేయేనేవేనం ప్రణయతి. ఓం శాంతం పద్మాసనస్థం శశిధరమకుటం పంచవక్త్రత్రినేత్రం శూలం వత్సారం పాశం చగంటాం ప్రణయమనోహం సాంకుశం వామపాదీశం నమామి. బాలాత్రిపురందరీ సమేత నీలాద్రీశ్వర స్వామి దేవతాయ నమః. అరుణకిరణజాలే రంజితాసావకాశ విధృత జపపటికా పుస్తకా భీతిహస్త ఇతరవరకరాఢ్యా పుల్లకరుహార సంస్థ నివసతు హృది బాల నిత్య బాలాత్రిపురందరీ సమేత నీలాద్రీశ్వర స్వామినే నమః. కర్పూర ఆనందమంగళ దివ్య సుందర నీరాజనం సందర్శయామి. నమస్కరోమి రక్షాంధారయామి. బ్రాహ్మణో వై సర్వా దేవతాః.
శివాయ. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ మహాశివరాత్రి పర్వదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు శివరాత్రి సందర్భంగా ఉదయమే పొద్దున్న 3 గంటలకే ఒంటి మల్లేశ్వర స్వామి గుడి, కుసుమంచి శివాలయం, తీర్థాల శివాలయం తీసుకొని ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడి నుంచి ఇంకొక గుడికి వెళ్ళి అక్కడ ఒక కళ్యాణం చేసుకొని రావాలనుకున్నాను. ఈరోజు శివుని కూడా అందరినీ ప్రార్థించింది, దేవుళ్ళని ప్రార్థించింది. రాష్ట్రంలో ఉన్న తెలంగాణ రాష్ట్రంలో ప్రజలందరూ సుఖ సంతోషాలతో మంచిగా ఉండాలని చెప్పేసి, సస్యశ్యామలంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, గతంలో ఇక్కడ ఉన్నటువంటి కోనేరు కానీ గుడి ప్రాంగణం కూడా చేయడం జరిగింది, వెడల్పు చేయడం జరిగింది. కొండను తవ్వి కట్ చేసి వెడల్పు చేయడం జరిగింది. ఫ్లోరింగ్ కూడా వేయాల్సింది, గుడి అభివృద్ధి కూడా ఇంకా కొంచెం చేయాల్సి ఉంది. ఖచ్చితంగా ఇది చేసుకోవాలి. బీఆర్ఎస్ పార్టీ కూడా రాబోయే రోజుల్లో అధికారం kcr గారు మళ్ళీ సీఎం కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రాష్ట్ర ప్రజలందరూ మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై తెలంగాణ, ఓం నమః శివాయ.